అమ్మా, ఎట్లుందమ్మా సినిమా?
కమల్ హాసన్ యాక్టింగ్ ఎట్లా?
కమల్ హాసన్ సార్ అయితే అంత వయసు వచ్చినా నాకు చాలా నచ్చింది. ఆయన యాక్టింగ్ చాలా నచ్చింది నాకు. యాక్షన్ సీక్వెన్స్
సినిమాలో ఎవరెవరు ఉన్నారు?
సిద్ధార్థ్.
నువ్వు ఈరోజు స్కూల్కి వెళ్ళావా?
స్కూల్ వెళ్ళలేదు.
స్కూల్కి వెళ్ళలేదా? మీ క్లాస్ టీచర్ తెలిస్తే ఏమవుతుంది?
ఏదో ఒకట్లే, ఏదో ఒకట్లే.
ఏదో ఒకటిలే. నీకు ఎవరు సజెస్ట్ చేశారు ఇండియన్ 2 సినిమా చూడమని?
నాకు బోర్ కొట్టింది, నేను వెళ్ళినా అంతే.
నువ్వు ఇండియన్ 1 చూడలేదు కదా, మరి ఈ సినిమా చూడడానికి వచ్చావు. ఫస్ట్ టైం నీకు ఎలా అనిపించింది?
చాలా నచ్చింది నాకు.
చాలా నచ్చిందా? బ్రహ్మానందం గారి కామెడీ ఎలా అనిపించింది?
చాలా.
ఫస్ట్ ఎవరు పోరాడు అనేది చూపించారు కాబట్టి టీజరే కాబట్టి దాని మీద దానికోసం పక్కన పెడదాం. బట్ అనిరుద్ధ్ కూడా దీనికి చాలా డిసప్పాయింట్ చేయడని చెప్పాలి. బ్యాక్గ్రౌండ్ స్కోరు అక్కడక్కడ మెరిపించాడు కానీ టోటల్గా సినిమా అంతా నడిపించలేకపోయాడు.
అవుట్ ఆఫ్ 5 రేటింగ్ ఇస్తారు?
అవుట్ ఆఫ్ 5 2.5 ఇస్తాను. బిలో యావరేజ్ మూవీ అంతే.
ఆ ప్రాబ్లమ్స్ అన్ని చెప్పాడు. మీరు భారతీయుడిగా మీరు
ఫస్ట్ హాఫ్ ఎలా అనిపించింది? సెకండ్ హాఫ్ ఎలా అనిపించింది?
ఫస్ట్ హాఫ్ బోర్ కొడుద్దమ్మా, ఎందుకంటే ప్రతి ప్రాబ్లం ఎవడైనా చెప్తుంటే బోర్ కొడుద్ది. కానీ సెకండ్ హాఫ్ మాత్రం ఈ బోర్కి డబుల్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఫస్ట్ బోర్ అంతా మనం ఎవడైనా అంతే కదా, కథ చెప్పేటప్పుడు బోర్ కొడుద్ది. ఆ కథ ఎలా అయితే సాధించాడో అది తెలుసుకుంటే మన బాగుంటుంది. సెకండ్ హాఫ్ బాగుంటుంది, ఫస్ట్ హాఫ్ కొంచెం బోర్ కొడుద్ది అంతే.
అంటే ఒక నా యూత్ సిద్ధార్థ అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఉండి ఒక యానిమేటెడ్ అంటే ప్రజలలో జరుగుతున్న అన్యాయాలని ఇప్పుడు నేరాలు ఘోరాలని ఎలా ఉండేదో అలాగా తీసి జనాలకు అనేది ఇంప్లేస్ చేస్తుంటారు అన్నమాట. ఇట్లా ఉంది ఏం కథ అనేది. అలాంటిదే ఈ వ్యవస్థను మార్చాలంటే ఎవరు రావాలా అనేది అప్పుడు అంటే అప్పుడు ఇండియా ఇంతకుముందు ఉండేవాడు రావాలన్నప్పుడు వస్తే మనం ఏమంటామంటే ప్రతి ఒక్కరు ఓటాకు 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 అంటాం. ఓటాకు కాదు, ఓట ఎవరైనా సరే ఫస్ట్ మనం మారాల. ప్రశ్నించే వ్యక్తిత్వం ఉంటే ఎప్పుడైనా సరే రాజకీయ నాయకుడిని కాదు, ఫస్ట్ మనల్ని మనం ప్రశ్నించుకోవాలి ఫస్ట్, అప్పుడైతేనే బాగా అవుతుందని నేనైతే అనుకుంటున్నాను.
చెప్పేది నువ్వు, నువ్వు నేను చెప్పేది నువ్వు. అది సిద్ధార్థ క్యారెక్టర్.
సిద్ధార్థ క్యారెక్టర్ కాదు. నేను చెప్పేది మీ ఇంట్లో వాళ్ళు తప్పు చేస్తే తప్పు కాదు. నేను స్లోగన్ మాట్లాడండి. మీ ఇంట్లో వాళ్ళు తప్పు చేస్తే తప్పు కాదు, బయట వాడు చేస్తే తప్పు అన్నమాట. అంటే వాళ్ళ అమ్మ చనిపోయినప్పుడు కమలాసన్ ఎందుకంటే నాకు అది కావాలి.
అవును బ్రో, ఇప్పుడు చెప్పేది నువ్వు, నేను చెప్పింది వింటావా? నువ్వు చెప్పావు, అయిపోయింది.
సిద్ధార్థ టీం మొత్తం పిలిచింది, సిద్ధార్థ టీం మొత్తం పిలిచింది.
చెప్పింది నేను చెప్పింది విను భయ్యా.
కమ్ బ్యాక్, కమ్ బ్యాక్ అన్నారు. ఓకే, వాళ్ళ అమ్మ చనిపోయినప్పుడు కమల్ హాసన్ గో బ్యాక్ అని ఎందుకు అన్నారు?
నేను చెప్పింది విను. నేను చెప్పింది
సినిమా ఇట్టు నేను ఒప్పుకుంటా. సినిమా తీయటం మాటలు కాదు, ప్రతి డైరెక్టర్ ప్రతి క్షణం ఆలోచించారు. సినిమా ఇట్టు ఆ సీన్ వల్ల కమల్ హాసన్ అందరు కొట్టడానికి వస్తారు.
ఫస్ట్ నాకు చెప్పే ఛాన్స్ ఇస్తా, నువ్వే మాట్లాడు. ఇప్పుడు మనిషి మెంటాలిటీ, ఇప్పుడు సిద్ధార్థ్ ఏం చేస్తాడు? అందరి ఇంట్లో తప్పు చేసిన వాళ్ళని పట్టిస్తాడు, అందరి ఇంట్లో తప్పు చేసిన పంపిస్తాడు. నేను చెప్పింది విన్నావా? నేను చెప్పింది విన్నావా? కానీ తన దగ్గరికి వాళ్ళ ఇంట్లో జరిగేసరికి వాళ్ళ ఇంట్లో జరిగి వాళ్ళ నాన్న పట్టిస్తాడు కరప్షన్ కేసులో. కానీ అప్పుడు ఒకసారికి మారి.